సాధారణ ఎన్నికల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదమూడవ తేదీ నాడు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో భువనగిరి పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి సిపిఎం పార్టీ తరఫున కామ్రేడ్ జహంగీర్ గారు పోటీలో ఉన్నారు. వారు గత ముప్పై ఐదు సంవత్సరాలుగా రాజకీయ జీవితంలో ఉన్నారు. విద్యార్థి దశ నుండే ఎర్ర జెండాను పట్టుకొని ఉన్నారు. ఈరోజు పేదల కోసం, కార్మికుల కోసం, రైతాంగం కోసం, వ్యవసాయ కూలీల కోసం, విద్యార్థి, యువజన, మహిళ, సామాజిక తరగతులు, మైనార్టీల కోసం నికరంగా నిలబడి కొట్లాడుతున్నటువంటి వ్యక్తి. ఆయనకు సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకు ఓట్లేసి గెలిపించాలని చెప్పి భువనగిరి పార్లమెంటరీ నియోజకవర్గంలోని ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు అనేక మంది అభ్యర్థులు ఎన్నికల్లో ఓట్లు అడగడానికి వస్తూ ఉన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది, రాతపూర్వకంగా కూడా హామీలు ఇచ్చింది. ఆ హామీలు నెరవేర్చడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. మొదటగా నరేంద్ర మోడీ గారు మూడు వందల సభలలో ఆయన మాట్లాడారు. నేను అధికారంలోనికి వస్తే స్వామినాథన్ కమిటీ సిఫార్సుల ప్రకారం రైతులు పెట్టిన పెట్టుబడికి అదనంగా యాభై శాతం కలిపి మద్దతు ధర గ్యారంటీ చేస్తూ చట్టం చేస్తామని చెప్పి హామీని ఇచ్చారు. ఆ హామీ చేయకపోగా మూడు వ్యవసాయ చట్టాలను తీసుకొని వచ్చేసి వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తుల కట్టబెట్టే దానికోసం పూనుకున్నాడు. ఆ సందర్భంగా జరిగినటువంటి చారిత్రాత్మకమైన రైతాంగ ఉద్యమం సందర్భంగా వాళ్ళ మీద కాల్పులు జరిపారు, టియర్ గ్యాస్ ప్రయోగించారు, నీటి ఫిరంగులు ప్రయోగించారు, లాఠీ చార్జీలు చేశారు. ఇవన్నీ జరిగినటువంటి సందర్భంలో ఏడు వందల యాభై మంది రైతులు ప్రాణాలు బలిదానం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ స్థితిలో కూడా కరోనా కాలంలో కూడా భయపడకుండా లక్షలాది మంది పోరాటం చేసినటువంటి ఫలితంగా రాతపూర్వకంగా హామీని ఇచ్చి మూడు చట్టాలను వెనక్కి తీసుకున్నారు. కానీ ఆ చట్టాలను వెనక్కి తీసుకున్నట్లే తీసుకొని మరో రూపంలో వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తుల కట్టబెట్టే దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. రైతులు పండించినటువంటి పంటల్ని కొనుగోలుకు కేటాయించినటువంటి నిధులలో ఈరోజు కోత పెట్టారు. మరోవైపు గతంలో అరవై మూడు మంది పార్లమెంటు సభ్యులు ఎర్రజెండాకు కమ్యూనిస్టు పార్టీలకు ఉన్నటువంటి సందర్భంలో దేశ చరిత్రలోనే మొదటిసారిగా గ్రామీణ ప్రాంత ప్రజానీకానికి ఉపాధిని గ్యారంటీ చేస్తూ ఓ చట్టం వచ్చింది. ఈ పదేళ్ల కాలంలో ఆ చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి దిశగా ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. క్రమంగా నిధులు తగ్గిస్తూ వస్తుంది. ఉపాధి హామీ పథకానికి నిధుల్లో కోత పెట్టింది. అదే సందర్భంలో ఏటా రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తానన్నటువంటి హామీని తుంగలో దొక్కింది. ఈ కాలంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాల్లోనే భర్తీ చేయకపోగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాల్లోనే కోతబెట్టింది. దాదాపు రెండున్నర లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాల్లో కోతబడిపోయినాయి. బ్యాంకుల విలీనం సందర్భంగా లక్ష మంది బ్యాంకులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగాలు ఊడిపోయినటువంటి పరిస్థితి ఉంది. అదే రకంగా గ్రామీణ ప్రాంత ప్రజానీకానికి ఇస్తున్నటువంటి సహకార వ్యవస్థ ఏదైతుందో సహకార వ్యవస్థని నిర్వీర్యం చేసేదానికోసం ఈరోజు మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీల్ని తీసుకొని వచ్చేసింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. అందుకనే రైతాంగము, వ్యవసాయ కూలీలు, పేదలు ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజల్లో అసంతృప్తి వచ్చింది, వ్యతిరేకత వచ్చింది. అయినా కానీ మూడోసారి అధికారంలోనికి రావాలి కాబట్టి ప్రజల మధ్య చీలికలు పెట్టేదానికోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మతం పేరుతో, కులం పేరుతో, ప్రాంతం పేరుతో చిచ్చు పెట్టేదానికోసం ఈరోజు ప్రయత్నం చేస్తుంది. మరోవైపు మహిళల మీద అత్యాచారం చేసినటువంటి వాళ్ళు జైల్లో ఉంటే నిస్సిగ్గుగా వాళ్ళని బయటికి విడిచినటువంటి చరిత్ర ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి ఉంది. మరోవైపు దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు కోరుతున్నాయి, కులగణన చేపట్టండి. అసలు జనాభా లెక్కలు ఎప్పుడైతే ప్రారంభించారో బ్రిటిష్ కాలం నుంచి ఇప్పటిదాకా ఎప్పుడు కూడా జనాభా లెక్కలు సేకరించకుండా ఆపినటువంటిది లేదు. ఈ బీజేపీ రెండు వేల ఇరవై ఒకటిలో సేకరించాల్సినటువంటి జనాభా లెక్కల్ని ఆపేసింది. అందులో కులగణన అనేటువంటి దాన్ని పూర్తిగా పక్కన పెట్టేసింది. రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి రిజర్వేషన్లనే రద్దు చేసేదానికోసం ఈరోజు పూనుకుంటుంది. అందుకనే ఈరోజు కులం కార్డుతో వచ్చినా లేదా గతంలో వేరే పార్టీలో ఉండి ఇప్పుడు పార్టీ మారి వచ్చినా బీజేపీ తరపున పోటీ చేస్తున్నటువంటి వాళ్లకు తగిన గుణపాఠాన్ని చెప్పడానికి సిద్ధం కావాలని చెప్పి నియోజకవర్గ ప్రజానీకానికి కోరుతున్నాం. రెండో వైపు ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, అనేక హామీలు ఇచ్చింది. ఆ హామీలలో రైతు బంధుని దాని పథకం భరోసాగా మార్చింది. నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నాడు రైతుల ఖాతాల్లో జమ కావాల్సినటువంటి రైతు బంధు నిధులు ఈ రోజుకు జమ కాలేదు. ఐదు ఎకరాల లోపు వాళ్ళకు మాత్రమే అదే పాత పద్ధతిలోనే వేశారు. రైతాంగం ఎవరైతే రోజు ఎదురు చూస్తున్నారో వాళ్ళ ఖాతాల్లో డబ్బులు జమ కాలేదు. మరోవైపు పండినటువంటి వరికి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి చెప్పారు. వామపక్ష ప్రభుత్వం ఉన్నటువంటి కేరళలో క్వింటాల్కి ఎనిమిది వందల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నది. వీళ్ళు ఐదు వందలు ఇస్తానని హామీ ఇచ్చారు, మంచిది, స్వాగతించాం. కానీ ఈ రోజుకు ఆ పని చేయడం లేదు. మరో హామీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే సంతకం పెడతానని చెప్పి హామీని ఇచ్చారు. కానీ రుణమాఫీ ఇప్పుడు ఏం చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు?
ఆగస్టు పదిహేనవ తేదీ తర్వాత, అంటే ఎన్నికలన్నీ అయిపోయిన తర్వాత, రిజల్ట్ వచ్చిన తర్వాత వేస్తానని చెప్పి మభ్య పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే కాంగ్రెస్ కూడా తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు జెండాలు మార్చి రంగులు మార్చి వచ్చినటువంటి వాళ్ళే వాళ్ళ వాళ్ళు కూడా క్యాండిడేట్గా పెట్టినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని కూడా ప్రజలు గమనించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ వచ్చింది, ఇప్పటిదాకా అధికారంలో ఉన్నారు, పార్లమెంటు సభ్యులు వాళ్ళే ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు ఎన్నికల కోసం వస్తున్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలలో రైతాంగానికి రుణమాఫీకి సంబంధించినటువంటి దాంట్లో పూర్తిగా వైఫల్యం చెందింది. ఈ ప్రాంతానికి నీళ్ళు వస్తాయని చెప్పి ఆశపడ్డారు. అసలు అపర భగీరథుడు ఈ రాష్ట్రంలో అని చెప్పి చెప్పారు. లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. కానీ కరువుతో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి సాగునీరు తాగునీరు వస్తుందని చెప్పి ఆశించాం. ఈ జిల్లాలో మూసి వల్ల తీవ్రమైనటువంటి నష్టానికి గురవుతున్నారు. ఆ కలుషితం వల్ల ఆరోగ్యాలు పాడవుతున్నాయి, పశువులతో సహా ఆరోగ్యాలు దెబ్బతింటున్నటువంటి పరిస్థితి ఉంది. కృష్ణా గోదావరిలో ప్రవహిస్తున్నటువంటి ఈ రాష్ట్రంలో మీరు అన్ని నీళ్లు తెస్తున్నా ఖచ్చితంగా ఏసియాలోనే అద్భుతమైనటువంటి లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టినా అని చెప్పినావు, కానీ ఈ ప్రాంతానికి మాత్రం సాగునీళ్లు రాలేదు. ఈ కలుషితంలోనే ఈ ప్రజానీకం ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే దానికి కూడా గుణపాఠం చెప్పి నిజంగా ప్రజల కోసం జెండాలు మార్చకుండా నికరంగా ప్రజల తరపున నిలబడుతున్నటువంటి జహాంగీర్ గారి సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు మీద ఓట్లేయమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జెండాలు మార్చకుండా రంగులు మార్చకుండా నికరంగా ఉన్నాడు. ఇంకో మాట కూడా చాలా మంది అడుగుతున్నారు, ఎట్లా గెలుపోటముల దాకా వస్తారో లేదో అని చెప్పి. మేము అడుగుతున్నాం, ఈ రోజు అధికారంలో ఉన్నా లేకపోయినా, పదవున్నా లేకపోయినా ప్రజల తరపున నికరంగా నిలబడి జైళ్ళు వచ్చినా కేసులు వచ్చినా వాటికి ఎదురొడ్డి నిలబడినటువంటిది ఎర్రజెండా కమ్యూనిస్టు పార్టీ. ఈ ప్రాంతంలో కూడా ఆ చరిత్ర ఉంది ఎర్రజెండాకు కమ్యూనిస్టు పార్టీకి. కాబట్టి జహాంగీర్ గారికి ఓటేయడము, సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు మీద ఓటేయడం అంటే రేపు పోరాడేదానికి, ప్రశ్నించేదానికి, కేంద్రంలో ఎవరున్నా రాష్ట్రంలో ఎవరున్నా నికరంగా నిలబడి ప్రశ్నించేదానికి ఒక ఊతాన్ని ఇచ్చినట్లు అవుతుంది, బలాన్ని ఇచ్చినట్లు అవుతుంది. అందుకని జహాంగీర్ గారి సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు మీద ఓట్లేసి గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.